హాయ్ మికోస్, ఈ రోజు మనం అయితే ఒక మంచి బిజినెస్ ఐడియా గురించి మాట్లాడుకుందాము. అదే వెజిటేబుల్ షాప్, అంటే కూరగాయల షాప్ ఎవరైతే పెడదాం అనుకుంటారో వాళ్ళకి ఈ వీడియో అయితే ఒక బెస్ట్ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఎటువంటి నష్టాలు వస్తాయో కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. ఎండ్ వరకు చూడండి. మరి కూరగాయల బండి పెట్టే వాళ్ళకి వచ్చే నష్టాలు, రియల్ మనం వారి యొక్క నిజాలు మనం ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాము. సో అసలు కూరగాయల బండి అంటే చిన్న బిజినెస్ అని చాలా మంది అనుకుంటారండి. రోజు కూడా డబ్బులు వస్తాయి కదా అని కూడా అనే ఆలోచనలో ఉంటారు. నిజమేంటి చెప్పాలంటే ఇది బయటకు కనిపించేంత ఈజీ బిజినెస్ కాదండి. అలాగే లోపలికి మనకి కనిపించే నష్టాలు అయితే చాలా అంటే చాలా సైలెంట్ గా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇందులో మొదటి నష్టం మనం చూసుకుంటే డైలీ పాడయ్యే సరుకు. మరి కూరగాయలు నిల్వ ఉండవండి. ఇప్పుడు ఈ రోజు అమ్మకపోతే రేపటికయ్యి వాసన వచ్చేసి పాడైపోయే అవకాశం ఉంటుంది. మరి కూరగాయలు టమాటా కానీ, ఆకుకూరలు కానీ, బీన్స్ కానీ ఇవన్నీ కూడా ఒక రాత్రిలోనే వేస్ట్ అయ్యేటువంటి సరుకు కాబట్టి ఇది రోజు జరిగే నష్టం. ఎవరు కూడా దీన్ని లెక్కల్లోకి అయితే చూపించరు, ఎవరు మనకి చెప్పరు. ఓకే, మరి రెండో నష్టం చూసుకుంటే ధరలు స్టేబుల్ గా ఉండవు. అంటే ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు ధరలు. ఈ రోజు హోల్సేల్లో కొనుగోలు చేసే వారికి ధర రేపు తక్కువగా ఉండొచ్చు, రోడ్డు పైన లేదా రేపు డబ్బులు పడిపోవచ్చు. నువ్వు ఎక్కువ ధర కొన్నావు, పక్క బండి వాడు తక్కువగా అమ్మాడు అనుకో, కస్టమర్ అతని దగ్గరికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా. సో లాభం కాదు, లాస్ మాత్రమే మిగులుతుంది మనకి. కాబట్టి మనం దీని గురించి జాగ్రత్తగా చూసుకోవాలి. సో మూడో నష్టం వచ్చేసి మార్జిన్ చాలా తక్కువగా ఉంటుందండి. కిలో మీద లాభం ఎంత ఉంటుందంటే 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు అయితే ఉండడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయల బిజినెస్ లో. మరి రోజంతా ఎండలో నిలబడి మీరు అమ్మినా సరే మీకు కాలు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ లాభం మాత్రం చేతికి కనపడదు. చాలా తక్కువగా ఉంటుంది ఈ యొక్క మార్జిన్ అనేది. సో ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇది క్లిక్ అయ్యేదాకా కొంచెం ఇబ్బంది అనేది డబ్బులు అనేది రావటం. మరి నాలుగో నష్టం చూసుకుంటే సీజనల్ అనేది మనకి సీజనల్ అంటే వర్షం వచ్చిందనుకో కస్టమర్ రాడు. సో ఎండ ఎక్కువైనా సరే కూరగాయలు అనేవి పాడైపోతాయి. సో పండగలు లేనప్పుడు కానీ అమ్మకాలు అనేవి పడిపోతూ ఉంటాయి. కాబట్టి కొనుగోలు మాత్రమే, కానీ కొనడం మాత్రం మనం ఆపం కదా. సో బయటికి వెళ్ళి కూరగాయలు సరుకు తెచ్చుకోవటం, సో ఇది ఒక నష్టం చెప్పుకోవచ్చు. మరి ఐదో నష్టం చూసుకుంటే పోలీసులు, మున్సిపాలిటీ వాళ్ళు. సో బండి పెట్టిన చోట ఎప్పుడూ కూడా సమస్య వస్తుందని సమస్యలు ఇక్కడ పెట్టొద్దు అంటారు, అక్కడ పెట్టమంటారు, లేకపోతే ఒకరోజు బండి లేపేస్తామంటారు. సో ఆ రోజు మొత్తం జీరో ఇన్కమే కదా. ఇది చాలా మంది చాలా కామన్ ప్రాబ్లమే, కాకపోతే అన్ని చోట్ల రాదు. సో మీరు రోడ్డు పక్కన పెట్టుకున్న షాప్ తీసుకున్నా సరే చిన్న చిన్న సమస్యలు అయితే ఉంటాయి. ఓకే, సో మరి ఆరో నష్టం చూసుకుంటే మనము టైం లాస్. అంటే తెల్లవారుజామున మనం మార్నింగ్ మార్నింగ్ లేచి మార్కెట్కు వెళ్ళి రాత్రి వరకు అమ్మాలి మనము. అంటే ఆ యొక్క మధ్యాహ్నం విశ్రాంతి లేదు, ఫ్యామిలీకి టైం ఇవ్వలేము, అలాగే నీ జీవితం మొత్తం కూడా ఆ యొక్క కూరగాయల షాప్కి అంకితం అనేది అవుతుంది. మరి ఇందులో లాభం అనేది తక్కువగా ఉంటుంది, మనం అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే టైం ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో మరి ఏడవ నష్టం చూసుకుంటే మనకి బరువు, ఆరోగ్యం. ఇప్పుడు బస్తాలు ఎత్తాలి అక్కడ. ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు బస్తాలు ఎత్తాలి, లేదా నీళ్లు మట్టి వాసన వస్తుంది, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, డాక్టర్ ఖర్చు మొదలైనటువంటి అయితే ఈ యొక్క బిజినెస్లో ఉంటాయి. కాబట్టి అంటే మనం ఇది ఏంటంటే సొంతంగా మనం కూరగాయల షాప్లోకి వెళ్ళి ఒక మార్కెట్లోకి వెళ్ళి పండిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి మనం వర్క్ చేస్తే. ఓకే, సో మరి ఎనిమిదో నష్టం చూసుకుంటే చీటింగ్ అండ్ వెయిటింగ్ లాస్. ఇప్పుడు హోల్సేల్ మార్కెట్లో తూకం అనేది మోసం అనేది జరుగుతుందండి. నువ్వు అది గుర్తించుకోకపోతే, అది మనం గుర్తించలేదనుకో, సో డబ్బు పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనమే వెళ్ళి అక్కడ హోల్సేల్లో తీసుకొని బయట అమ్ముకోవాలి కాబట్టి వాడే మనకు నష్టం చేస్తే ఇంకా పెద్ద నష్టం వస్తుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న తప్పులే మనకి పెద్దగా లాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం రిస్క్ నీ మీదే ఉంటుంది. కాబట్టి పాడైతే ఇప్పుడు కూరగాయలు పాడే అనుకో, ఆ నష్టము నీకే. ఇప్పుడు ఒకవేళ అమ్మకాలు సరిగ్గా జరగకపోతే అది నష్టమే కదా. సో ఒకవేళ ఆ కూరగాయలు వాసన వచ్చిందనుకో అక్కడ నష్టమేనా. సో ఎక్కడ అనేది మనం సేవ్ చేసుకోవాలో అమౌంట్ అనేది మనకి తెలియని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఓకే, సో మరి ఇటువంటి కూరగాయల బిజినెస్ అనేది మనము తక్కువలో స్టార్ట్ చేద్దాం అనుకుంటాము. కాకపోతే చాలా మంది ఒక 1 మంత్ కి మించి అయితే ఎవరు పెట్టరు. ఎదగడానికి ఒక బిజినెస్ అయితే కావచ్చు, కానీ ఎదగడానికి కాదండి. రోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది, అలాగే లాభం తక్కువగా ఉండే ఈ యొక్క కూరగాయల బిజినెస్. మరి చాలా మందికి ఏమనుకుంటారంటే ఇంటి దగ్గర పెట్టుకుందాంలే, దానికి నాకు నష్టం అనేది కలిసి వస్తుంది, సో అద్దె కూడా కలిసి వస్తుంది, నష్టం తక్కువగా ఉంటుంది అని అనుకుంటారు. సో ఇంటి దగ్గర కూడా ఎక్కడైనా సరే కూరగాయలు అనేది పాడడం జరుగుతుంది. వాటి సహజ గుణం ఏంటంటే ఒక 2-3 డేస్ నుంచి అయితే అవి అయితే ఉండని పరిస్థితి ఏర్పడుతుంది కూరగాయల బిజినెస్ లో. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇటువంటి నష్టాలన్నీ కూడా మనకి ముందే తెలుసుకుని, సో మరి అద్దె తగ్గించుకోవాలా, లేకపోతే మార్కెట్ ప్లేస్ ఎక్కడ ఉంటుంది బాగా, సో మరి రైతు బజార్ దగ్గర పెట్టుకుంటే ఇంకా నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకా తక్కువలో అమ్ముతారు కాబట్టి మనకి నష్టం వస్తుంది. కాబట్టి మనం దూరంగా పెట్టి అమ్మాలా అనేవి చూసుకోవాలి. లేకపోతే మనకి ఫ్రెష్ స్టాక్ అనేది మనకి వస్తుందా, లేకపోతే అందులో ఏమైనా పాడైంది ఎక్కువగా ఉంటుందా అని చూసుకోవాలి. సో ఎవరినైతే కాంటాక్ట్ అయితే మంచి తాజా కూరగాయలు పంపిస్తాడో తెలుసుకోవాలి. సో మరి ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని మనం అయితే చిన్న కూరగాయల షాపు లేదా పెద్దగా ఒక మార్కెట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది నేను చెప్తుంది ఏంటంటే మీరు ఇంటి దగ్గర చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే ఇదైతే వర్తిస్తుంది. అలా కాకుండా సూపర్ మార్కెట్ పెట్టుకుందామంటే మరి ఆ కేటగిరీ వేరేగా ఉంటుంది. సో అది కూడా నేను మీకు కావాలంటే చెప్తాను, ఓకేనా. సో మరి ఇటువంటి నష్టాలు అయితే కూరగాయల షాప్లో వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని మీరైతే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు వైఫై డోంగిల్ అండి. సో ఇది మన 100 వీడియోకి మనమైతే దీన్ని గివ్ అవేగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికైతే మన సబ్స్క్రైబర్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే ఇందులో మనం అయితే సిమ్ వేసుకుంటే సో మనకైతే వైఫై లెవెల్లో మనకైతే ఇది నెట్వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఇది వచ్చేసి జస్ట్ మనకి ఛార్జర్ ఒకటి ఉంటుంది కదండి, ఆ ఛార్జర్ కేబుల్ అని పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, సో దీన్ని కూడా నేను మీకు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ మీరు మన వీడియో కింద 100 వీడియో డన్ అని ఒక కామెంట్ చేసి సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఇది నేను మీకు 100 వీడియో ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు నేను ఒక కామెంట్స్ నుంచి మొత్తం కూడా ఒక జెన్యూన్ నేమ్స్ అనేవి కూడా తీసి డ్రా అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక జెన్యూన్ గివ్ అవే కాబట్టి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి, ఎవరికన్నా షేర్ చేయండి, తెలుస్తుంది వాళ్ళకి కూడా. ఇటువంటి గివ్ అవేస్ అనేవి మన ఛానల్లో ఇంకా వస్తానే ఉంటాయి. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఈ గివ్ అవే అనేది మనకి 100 వీడియోల వరకే ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే పాటికి ఈ వీడియోలు అనేవి మనకి 90 వీడియోస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో 100 వీడియో ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు నేను మీకు ఇదైతే డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.